ఇటీవల హైదరాబాద్ నగరంలో కురిసిన భారీ వర్షాలకు చెరువులు జలకలను సంతరించుకున్నాయి. హుస్సేన్ సాగర్ నిండుకుండలా మారింది. ఇప్పటికే Hussain Sagar full tank level స్థాయిని దాటి ప్రవహించడంతో నీటిని మూసీలోకి తరలిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రజిత అందిస్తారు.
గడిచిన బుధవారం హైదరాబాద్ నగరంలో కుండపోత వర్షం కురిసింది. వర్షాకాలం ప్రారంభమైన నాటి నుంచి కూడా నగరంలో కురిసినటువంటి అత్యంత భారీ వర్షంగా ఈ వర్షాన్ని పరిగణించవచ్చు. అయితే దాదాపు పద్నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం అయితే హైదరాబాద్ నగరంలో అత్యధికంగా శేర్లింగంపల్లిలో నమోదైంది. కురిసినటువంటి ఈ భారీ వర్షానికి నగరంలో ఉన్న చెరువులు అయితే నిండు కుండలను తలపిస్తున్నాయి అని చెప్పొచ్చు. వరదల ద్వారా వచ్చినటువంటి నీరంతా చెరువులలో చేరడంతో చెరువులన్నీ కూడా నిండార నీటితో జలకలను సంతరించుకున్నాయి. ప్రస్తుతం నేను హుస్సేన్ సాగర్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడొచ్చు, ఉధృతంగా ప్రవహిస్తున్నటువంటి హుస్సేన్ సాగర్ నీటి ప్రవాహాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాము. నగర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ నాలాలు, అటు బంజారా నాలా, పికెట్ నాలా, ఇటు కూకట్పల్లి నాలా నుండి కూడా భారీ ఎత్తున నీరు వచ్చి హుస్సేన్ సాగర్ లో చేరుతుంది. దీంతో హుస్సేన్ సాగర్ కి నీటి ఉధృతి అనేది భారీగా వస్తోంది అని చెప్పొచ్చు. దీంతో హుస్సేన్ సాగర్ నిండు కుండగా తొణికిసలాడుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం చూస్తూ ఉన్నాము. ఇప్పటికే హుస్సేన్ సాగర్ లో నీటి మట్టం ఒకసారి చూసుకున్నట్లయితే ఫుల్ ట్యాంక్ లెవెల్ ని దాటి కూడా ఈ ప్రవాహం జరుగుతుంది అని అయితే మనకు తెలుస్తూ ఉంది. పూర్తి స్థాయి హుస్సేన్ సాగర్ నీటి మట్టం ఐదు వందల పదమూడు పాయింట్ నాలుగు ఒకటి మీటర్లు. అయితే ప్రస్తుతం నీటి ప్రవాహ ఉధృతి ఐదు వందల పదమూడు పాయింట్ ఐదు రెండు మీటర్లు, అంటే ఎఫ్టిఎల్ పరిధిని దాటి కూడా ఈ నీరు అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం హుస్సేన్ సాగర్ ఇన్ఫ్లో ఐదు వందల ముప్పై క్యూసెక్కులుంటే అవుట్ఫ్లో వెయ్యి ఎనభై తొమ్మిది క్యూసెక్కులుంది. చూడొచ్చు మనం విజువల్స్ లో ఎంతో ఉధృతంగా అయితే ఈ హుస్సేన్ సాగర్ ప్రవహిస్తోంది అని చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే హుస్సేన్ సాగర్ ఎఫ్టిఎల్ పరిధి చేరుకున్నటువంటి నేపథ్యంలో అధికారులు కూడా ఈ నీటినంతా కూడా మూసీ నదిలోకి పంపిస్తూ ఉన్నారు. ఆ గేట్లను అంటే తీసేసి కూడా ఈ నీటినంతా మూసీ నదిలోకి పంపే విధంగా అయితే అధికారులు ఏర్పాట్లు అయితే చేశారు. చూడొచ్చు ఆ నీరు ఏ విధంగా ప్రవహిస్తుందో ఆ దృశ్యాలను అయితే మనం చూస్తూ ఉన్నాము. కేవలం హుస్సేన్ సాగర్ అనే కాకుండా అటు హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ కావచ్చు, ఇటు వివిధ చెరువులు, నగర వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులన్నీ కూడా ఇదే విధంగా నిండార నీటితో కలకలలాడుతున్నాయి. మొత్తంగా ఇటీవల కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు హైదరాబాద్ నగర చెరువులన్నీ కూడా జల కళ్ళతో అయితే నిండార నీటితో ఒక నిండు కుండను తలపించే దృశ్యాలు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే ఎఫ్టిఎల్ పరిధిని దాటకుండా కూడా ఈ హుస్సేన్ సాగర్లోకి వచ్చినటువంటి నీటిని ఎప్పటికప్పుడు మూసీ నదిలోకి పంపించే విధంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే మూసీ పరివాహక ప్రాంత ప్రజలను కూడా అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవికుమార్తో రజిత, hmtv హైదరాబాద్.